అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. అదేంటి అనుకున్నట్లయితే, క్లాస్ ఎవరైతే చదువుతున్నారో విద్యార్థులు, వీళ్ళు సిక్స్త్ క్లాస్లో ఎంట్రన్స్ కోసం, జవహర్ నవోదయ ఎంట్రన్స్ కోసం వీళ్ళు ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో పాల్గొనడం కోసం వీళ్ళు ఒక రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేసుకోవాలి, వీటికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఏ ఎవరెవరు దీనికి ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ముందు మనం చూసుకున్నట్లయితే ఒక ఫామ్ అనేది ఉండేది. ఆ ఫామ్ని మొత్తం ఫిలప్ చేసిన తర్వాత ఆ స్కూల్ హెచ్ఎంతో సంతకము అలాగే స్టాంప్ అనేది వేయాల్సి ఉండేది. కానీ ఇప్పుడు కొత్తగా ఏదైతే ఉందో ఈ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అలాంటి అప్లికేషన్ కానీ ఎలాంటిది మనం ఫిజికల్గా నింపాల్సిన పని లేదు. అలాగే హెచ్ఎం సంతకం కానీ ఇలాంటివి ఏవి లేకుండానే డైరెక్ట్గా మొత్తం రిజిస్ట్రేషన్ అంతా కూడా ఆన్లైన్లో చేసేటట్టుగా ఈసారి మోడిఫికేషన్ అనేది జరిగింది. అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ అనేది చేసుకోండి.
ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసుకుని ఇక్కడ మీరు జేఎన్వి అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. ఇలా జేఎన్విని టైప్ చేయగానే మనకి ఒక ఇలా సైట్లో మనకి ఫస్ట్గా కనిపించేటువంటి ఫస్ట్ దాన్ని క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మనకి ఫస్ట్ కనిపిస్తుంది కదా, so registration for sixth class అని దాని మీద క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం ఫస్ట్ అనేది సో ఇక్కడ candidates has already pass study fifth class అన్నాడు కాబట్టి నో అని పెట్టుకుంటాం. రెండోది వచ్చేసరికి ఆల్రెడీ ముందు స్కూ ఏదైనా నవోదయ స్కూల్లో చదివాడంటే దానికి కూడా నో అనే ఆప్షన్ని మనం పెట్టుకుంటాం. తర్వాత ఇచ్చినటువంటి రూల్స్ అన్ని చదివారంటే ఎస్. నెక్స్ట్ వచ్చేసరికి చదువుతున్న స్కూలు డిస్టిక్ అలాగే మీరుంటున్న డిస్టిక్ సేమా అని అడుగుతుంది, ఎస్ అని పెడతాము. నెక్స్ట్ వచ్చేసరికి ప్రమోటెడ్, ఈ ప్రమోటెడ్ ఫోర్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ క్లాస్కి వచ్చాడని అడిగింది కాబట్టి అక్కడ కూడా ఎస్ అని ఆప్షన్ క్లిక్ చేస్తాం. ఇలా ఎస్ అని ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఆధార్ నెంబర్ ఉందా అని అడుగుతుంది. సో ఉన్నట్లయితే అందరూ కూడా ఎస్ అని క్లిక్ చేస్తాము. ఇన్ కేస్ ఆధార్ నెంబర్లో ఏమైనా ఫాల్ట్ ఉన్నట్లయితే నో అని క్లిక్ చేస్తాం. ఇక్కడ ఒకవేళ ఆధార్లో నో అని ఆప్షన్ పెట్టినట్లయితే మీకు సంబంధించినటువంటి రెసిడెన్సీ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆధార్ నెంబర్తో ఆ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే మంచిది. సో ఇలా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే అయితే పేజ్ అనేది ఇలా మళ్ళీ రీడైరెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ మీరు సంబంధించిన స్టేట్ ఏ స్టేటో ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పక్కన డిస్టిక్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే కిందన కూడా రెసిడెన్షియల్ స్టేట్ స్టేట్ అని అడిగాడు. సో అక్కడ కూడా రెసిడెన్షియల్ స్టేట్ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ డిస్టిక్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా డిస్టిక్ ఇచ్చిన తర్వాత సో ఇక్కడ బ్లాక్ అడిగాడు. సో మీకు ఏదైతే బ్లాక్ వస్తుందో ఆ బ్లాక్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే నేమ్ ఆఫ్ the school అని అడిగాడు. సో ఇక్కడ మీరు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి స్కూల్ నేమ్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్కి వచ్చేసరికి నేమ్ ఆఫ్ the candidate, ఇది ఏదైతే ఆధార్ కార్డులో ఇచ్చున్నారో సో ఆధార్ కార్డులో ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి ఆల్రెడీ ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, లేకపోతే name of the date, student name కావచ్చు, అలాగే ఫాదర్స్ నేమ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఫిల్ అవుతాయి. ఇన్ కేసు మీరు ఆధార్ కార్డు ఇవ్వకపోయినట్లయితే ఇక్కడ మీరు మీరు ఓన్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్కి ఇక్కడ మీరు స్టూడెంట్ నేమ్ ఎంటర్ చేయాలి, అలాగే పక్కనే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఉంటే ఇవ్వచ్చు, లేదంటే లేదు. అలాగే మదర్ నేమ్ అనేది, తల్లి పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫాదర్ నేమ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇది గార్డియన్, ఇన్ కేసు సంరక్షకుల దీంట్లో ఉన్నట్లయితే ఇక్కడ ఇస్తారు, లేదంటే దాన్ని అలా బ్లాంక్గా ఉంచేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి నేషనాలిటీని ఇక్కడ ఇండియన్గా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ పక్కకు చూసుకున్నట్లయితే ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే పుట్టుమచ్చలు. సో ఏదో ఒక పుట్టుమచ్చ ఇచ్చినా సరిపోతుంది.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ జెండర్, ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో క్యాండిడేట్ జెండర్ని ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పక్క వచ్చేసరికి కేటగిరీ, ఏదైనా ఎస్సీఆ, ఎస్టీఆ, ఓబీసీఆ, జనరల్. సో ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కిందకు చూసుకున్నట్లయితే ఇప్పుడు అడ్రస్ ఆటోమేటిక్గా ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. అలాగే పిన్ కోడ్తో సహా వచ్చేస్తుంది. లేదు అనుకున్నట్లయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కిందకి చూసుకున్నట్లయితే డిజబిలిటీ, if disability అయినట్లయితే డిజబిలిటీ ఇవ్వండి, లేదంటే లేదు. అలాగే పక్కనే రిలీజియన్ అడుగుతుంది. సో రిలీజియన్ అనేది హిందూ అనేది పెట్టుకున్నట్లయితే మంచిది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ అన్నాడు కదా, సో యాన్యువల్ ఇన్కమ్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. అయితే ఇది వన్ ల్యాక్ కంటే తక్కువ ఉండేటట్టుగా మనం ఫిల్ చేస్తే మంచిది. అలాగే ఇక్కడ ఆపారు, అలాగే పెన్ నెంబర్ ఏమన్నారు, సో ఉంటే ఇవ్వండి, లేదంటే లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కిందకు చూసుకున్నట్లయితే ఇక్కడ
స్టడీ డీటెయిల్స్ని ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. నేమ్ ఆఫ్ the state అన్నాడు. సో థర్డ్ క్లాస్ ఏ స్టేట్లో చదివాడు, అలాగే ఫోర్త్ ఏ స్టేట్లో చదివాడు ఇవ్వాల్సి ఉంటుంది. ఆటోమేటిక్ ఫిఫ్త్ క్లాస్ తీసేసుకుంటుంది. అలాగే కిందకు వచ్చేసరికి district, third class district, fourth class district enter చేయాల్సి ఉంటుంది. Next name of the block, blocks కూడా రెండిట్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. Next name of the village, ఇక్కడ థర్డ్ క్లాసు ఏ విలేజ్లో చదివాడు, అలాగే ఫోర్త్ క్లాస్లో ఏ విలేజ్ చదివాడో ఇవ్వాల్సి ఉంటుంది. Next name of the school, ఇక్కడ స్కూల్ నేమ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో థర్డ్ క్లాస్ సంబంధించి third class school name, fourth class సంబంధించి, అలాగే ఫిఫ్త్ క్లాస్ సంబంధించి వేరువేరుగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి స్కూల్ రికగ్నైజింగ్ గురించి అడుగుతున్నాడు. స్కూల్ రికగ్నైజ్డ్ స్కూల్ అయితే రికగ్నైజ్డ్ అని, అన్రికగ్నైజ్డ్ అంటే అన్రికగ్నైజ్డ్ పెడతారు. నెక్స్ట్ స్కూల్ లొకేషన్ అనేది రూరలా అర్బన్ అడుగుతాడు. సో రూరల్ అయితే రూరల్, అర్బన్ అయితే అర్బన్, త్రీ క్లాసెస్లోనూ ఎంటర్ చేస్తాం. Next year of and year and month చూసుకున్నట్లయితే పై వచ్చేసరికి థర్డ్ క్లాస్లో ఎప్పుడు జాయిన్ అయ్యాడు, అలాగే fourth fifth class joining month, అలాగే ఇయర్ వేస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి పాసింగ్ ఇయరు అలాగే మంత్ కూడా ఈ కింద బాక్స్లో వేయాల్సి ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని కండిషన్స్ ఇచ్చాడు. ఇక్కడ మనం ఆల్రెడీ ఫస్ట్ ఫిల్ చేసాం కదా, దేనికి ఎస్ పెట్టాలి దేనికి నో అని పెట్టాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి కనిపిస్తూ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇప్పుడు డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అని చూసుకున్నట్లయితే పెద్దగా డాక్యుమెంట్స్ అంటే ఏం అవసరం ఉండదు. ఇక్కడ అప్లోడ్ క్యాండిడేట్ ఫోటో అన్నాడు. సో దీని ప్లేస్లో ఫోటో స్కాన్ చేసిన ఫోటోని మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, స్టూడెంట్ ఫోటో. అయితే ఈ ఫోటో అనేది టెన్ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో మాత్రమే ఉండాలి. సో ఎక్కువ ఉన్నా అలాగే వీటికంటే తక్కువ ఉన్నా కూడా అప్లోడ్ తీసుకున్నది తీసుకోదు. కాబట్టి అప్లోడ్ చేసేటప్పుడు దాని సైజుని టెన్ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే అప్లోడ్ క్యాండిడేట్ సిగ్నేచర్ అన్నాడు. సో స్టూడెంట్ తాలూకు సిగ్నేచర్ అనేది నీట్గా స్కాన్ చేసి ఇది కూడా టెన్ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండేటట్టుగా జేపీజీ ఫార్మేట్లో ఇది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో పీడిఎఫ్ కాదు, జేపీజీ ఫార్మేట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి అప్లోడ్ పేరెంట్ సిగ్నేచర్ అన్నాడు. సో ఇక్కడ పేరెంట్ సిగ్నేచర్ని తీసుకుని దాన్ని స్కాన్ చేసుకుని ఇది కూడా టెన్ టు హండ్రెడ్ కేబీ జేపీజీలో ఉండేటట్టుగా అప్లోడ్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కింద సంవత్సరం చూసుకున్నట్లయితే మనం ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఇక్కడ అప్లోడ్ చేసి చేసి ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అది తీసేసి దీనికి ఏం చేశారంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ స్టూడెంట్స్ అయినట్లయితే ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది కంపల్సరీ అయితే కాదు, బట్ ఉన్నట్లయితే తప్పకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ని మాత్రం అప్లోడ్ చేయండి. అయితే ఇది అప్లోడ్ చేసేటప్పుడు ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండేటట్టుగా ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేటట్టుగా చూసుకొని ఇట్లా అప్లోడ్ చేయండి. సో ఇలా అప్లో మొత్తం అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ప్రివ్యూ అని ఉంది కదా, సేవ్ అండ్ ప్రివ్యూ. సో దీని మీద మనం క్లిక్ చేసుకున్నట్లయితే మనకి మళ్ళీ ఒకసారి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇలా ఓపెన్ అయినటువంటి డీటెయిల్స్ని ఒకసారి చెక్ చేసుకుని క్రింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో సబ్మిట్ చేసే ముందు ఒకసారి రీచెక్ చేసుకోండి, ఫిల్ చేసినవన్నీ కరెక్టా కాదని చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ అని చేయండి. సో ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఎలాంటి డీటెయిల్స్ని కరెక్షన్ చేయలేము కాబట్టి సబ్మిట్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా సబ్మిట్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ని మనం సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ registration number and student taluka date of బర్త్ని use చేసుకుని రిజిస్ట్రేషన్ ఫామ్ని మనం డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు రిజిస్ట్రేషన్ నెంబరు అలాగే స్టూడెంట్ ఐడి అనేది, స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది కంపల్సరీ అవుతుంది. ఇలా ఇందులో ఏదో ఒక మిస్టేక్ అయినా కూడా మనకి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవ్వదు. కాబట్టి రిజిస్ట్రేషన్ నెంబర్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ సేవ్ చేసుకోండి. అలాగే వీలైనంత వరకు ప్రింట్అవుట్ తీసుకుని జాగ్రత్తగా ఉంచుకోండి. ఈ విధంగా మీరు ఇంటి వద్దనే ఉంటూ ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.